నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో అతి పవిత్రమైన కార్తీక మాసంలో అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యర్థం కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగ, శతచండీయాగ, కోటి కుంకుమార్చనలు ఈ నెల ఇరవై మూడవ తేదీ గురువారం నుండి మూడవ తేదీ సోమవారం వరకు ప్రతిరోజు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
పూజ చేయడం వల్ల ఏమిటయా ఫలం అంటే, ఎవరు గుమ్మంలో అయితే మదించినటువంటి ఏనుగులు, వాయువేగం గల గుర్రాలు, నిండు చంద్రుని పోలినటువంటి ముఖం గల స్త్రీ అంటే భార్య, సంతోషంతో ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుందో అది శివ పూజ వలన మాత్రమే కలిగే ఫలితం. ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నా. ఓం నమ శివాయ. కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠభాగం పడినటువంటి పదవ పీఠం పురుహూతిక పీఠాయాం పురుహూతిక అని శక్తిపీఠాల్లో పదవ పీఠం అంది. తర్వాత సాక్షాత్తు దత్తాత్రేయుడు ఇక్కడ అవతరించినటువంటి క్షేత్రం పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ క్షేత్రం. అలాగే గయాసురుడు పాదాలు పడి ఎక్కడెక్కడి నుంచో తీర్థశ్రాద్ధాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇన్ని రకాలుగా పవిత్రమైన క్షేత్రం ఎక్కడా కూడా లేదు. ఒక కాశీతోటి సమానం ఇది, దక్షిణ కాశీ అని చెప్పబడుతుంది. ఇక్కడ కార్తీక మాసంలో గత ముప్పై సంవత్సరాల క్రితం మహాలింగార్చన మాసదీక్షగా కార్తీక మాసం నెల రోజులు ఇదే స్టేజీ మీద చేశాను నేను.
ఆ తర్వాత పదకొండు సంవత్సరాలు చేసి రుద్రయాగం చేయడం జరిగింది ఇక్కడే. తర్వాత కొంతకాలం నా పనుల వల్ల మానేయడం జరిగింది. మధ్యకాలంలో మళ్ళీ ఒక కోరిక ఒకటి కలిగింది నాకు, కోటిలింగార్చన చేయాలి ఈ క్షేత్రంలో, ఎప్పుడో జరగనటువంటిది కోటిలింగార్చన. ఏమిటంటే ఇక్కడ పక్కన ఫోటోలో చూపబడుతోంది సహస్రలింగార్చన, పదకొండు వందల పదహారు లింగాలతోటి సహస్రలింగార్చనని శివరహస్య ప్రోక్తమైన కైలాసయంత్ర ప్రస్తారం. ఇది సామాన్యమైన విషయం కాదు. అందులో అదే విధానంగా మనం వెయ్యి నూట పదహారు కలశాల యందు రుద్రాక్షలు, నవధాన్యాలు. ఈ నవధాన్యాలు దేనికంటే మన మానవ మనుగడకి ఎంతో ఉపయోగపడేవి, అన్ని ఉత్పత్తులు కావాలని చెప్పేసి నవధాన్యాలు కూడా ఆ కలశాల యందు ఉంచి ఆవాహన చేసి షోడశావరణ అంటే కైలాసంలో శివుడి దగ్గర ఎంతమంది పరివారం ఉంటారో అంతమంది పరివారాన్ని కూడా ఇక్కడ ఆవాహన చేసి వారికి పదహారు రకాల ఆవరణలో పూజ చేసి వాటన్నిటికీ కలిపి పదకొండు రుద్రాలతోటి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పండ్ల రసాలు, విభూది, గంధం, సెంటు, లవండర్ ఇలాగా పదకొండు రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం జరుగుతుంది. ఒకరు కాదు, పదకొండు మంది రుద్ర సంఖ్యతోటి. అంటే ఒకరోజు కార్యక్రమంలో పదకొండు ఇంటూ పదకొండు నూట ఇరవై ఒక్క అభిషేకాలు జరుగుతాయి. ఇలాగా కోటి లింగార్చన పది రోజుల్లో పూర్తవుతుంది. ఎప్పుడు ఇది ప్రారంభమయ్యా అంటే కార్తీక శుద్ధ విధియ ఇరవై మూడవ తేదీ సంకల్పం జరిగి ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నుంచి ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. తర్వాత కోటి బిల్వార్చన ప్రతిరోజు కూడా శివుడికి మగవారి చేత పది లక్షల బిల్వార్చన, ఆడివారి చేత పడ పది లక్షల కుంకుమార్చన. తర్వాత శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, శరద్ ఋతువులో ఎవరు నాకు పూజలు చేస్తూ ఉంటారా అని అమ్మవారు ఎదురు చూస్తుంటుంది. అటువంటి శరద్ ఋతువులో కార్తీక మాసంలో అమ్మవారిని ఉద్దేశించి దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి ఏడు వందల శ్లోకాలు ప్రతిరోజు పది పారాయణలు, ఒక పారాయణ హోమం, పదమూడు రకాలతోటి ఫలాలతోటి పారాయణ హోమం జరుగుతుంది. తర్వాత కుంకుమార్చన, ఎవరికి సువాసన్యర్చన ప్రీత, సువాసన స్త్రీలను పూజించడానికి అమ్మవారు ఇష్టపడుతుంది. అటువంటి సువాసనకి పూజ, కుమారి పూజ, ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ హోమము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగి మూడో తేదీతోటి అంటే పౌర్ణమి రేపనగా రెండవ సోమవారంతో కార్యక్రమాలన్నీ కూడా పూర్ణాహుతితోటి సమాప్తి అవుతాయి. మరి ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ భాగ భాగస్వామ్యం కావాలని పదిహేను వందల ఒక రూపాయి దానికి టికెట్ పెట్టడం జరిగింది.
అలాగే పదకొండు వేల నూట పదకొండు రూపాయలు కట్టినట్లయితే ఆ రోజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా కళ్యాణంతో సహా ప్రతి కార్యక్రమం కూడా మీ చేతులతో మీరు చేసుకోవచ్చు. అలాగే ప్రారంభం సంకల్పం నుంచి ఆఖరి దాకా కూడా ప్రతిరోజు వీరి గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మహాతరమైనటువంటి కార్యక్రమం ఎంత బలమైందో అంత బలమైనటువంటి క్షేత్రం పిఠాపురం క్షేత్రం ఇక్కడ చేయడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. ఓం నమః శివాయ.